తీర్థం యొక్క అర్థం, దాని పరమార్థం ఏంటో మీకు తెలుసా? మనం గుడికి వెళ్ళినప్పుడు తీర్థం ఎందుకు ఇస్తారో తెలుసా? తీర్థానికి పండితులు ఎందుకు అంత ప్రాముఖ్యతనిచ్చారు? తీర్థం యొక్క అంతరార్థం ఏమిటి? ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అందరికీ నమస్కారం అండి. మన రోజువారీ జీవితంలో మనం గుడికి అనగా దేవాలయానికి వెళ్తుంటాం. దేవాలయానికి వెళ్ళినప్పుడు మనం తప్పకుండా తీర్థప్రసాదం తీసుకుంటాం. అసలు దేవాలయానికి వెళ్ళినప్పుడు తీర్థం ఎందుకు తీసుకుంటాం అని ఎప్పుడైనా మీకు సందేహం వచ్చే ఉంటుంది. ఈ వీడియోలో మనం దేవాలయంలో మనం స్వీకరించే తీర్థప్రసాదాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు ఈ వీడియో పూర్తిగా అర్థమవుతుంది. ఉదకం, చందనం, చక్రం, శంఖం, తులసీదళం, గంట, పురుషసూక్తం, తామ్రపాత్ర, సాలగ్రామం ఈ తొమ్మిదింటిని కలయిక వల్ల ఏర్పడే ఉదకాన్ని తీర్థం అంటారు. అలాగే భగవంతుణ్ణి అభిషేకించిన లేదా నైవేద్యం పెట్టిన తీర్థాన్ని స్వీకరించే మానవుడు ఆరోగ్యంగా ఉంటాడని, పరమేశ్వర సాయుధ్యాన్ని పొందుతాడని, తులసితో కూడిన సాలగ్రామ తీర్థం అన్ని రకాల రోగాలను పోగొడుతుందని మన ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. సాధారణంగా గుళ్ళల్లోని దేవతా విగ్రహాలను కడిగిన లేదా అభిషేకించిన జలాన్ని, పాలను దేవాలయానికి వచ్చిన భక్తులకు తీర్థంగా ఇస్తారు. కొన్ని గుళ్ళల్లో మామూలుగా తులసి, పచ్చకర్పూరం లాంటి సుగంధ ద్రవ్యాలతో తయారు చేసిన తీర్థాన్ని గుడికి వచ్చిన భక్తులకు ఇస్తూ ఉంటారు. భగవంతునికి నివేదించిన ఆ తీర్థాన్ని ఆధ్యాత్మిక, అధిభౌతిక, అధిదైవిక తాపత్రయాన్ని ఉపశమించే విధంగా 3 సార్లు అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం శ్రీ విష్ణు పాదోత్కం లేదా శివపాదోత్కము పారాయణ శుభం అంటూ వచ్చిన భక్తులకు తీర్థప్రసాదాన్ని స్వీకరిస్తారు. శుభం అంటూ భక్తుల చేతిలో 3 సార్లు పోస్తారు. అలాంటి పవిత్రమైన తీర్థాన్ని కింద పడకుండా పవిత్రమైన భావనతో సేవించాలి. పరమాణు సమానమైన తీర్థం మహాపాతకాన్ని సైతం నాశనం చేయగలది. అటువంటి తీర్థం నేల మీద ఒక్క చుక్క పడినా అది 8 రకాల పాపాన్ని ఇస్తుందట. ఎడమ అరచేతి కింద అంగవస్త్రాన్ని 4 మడతలుగా పెట్టుకొని దానిపై కుడి చేతిని పైన చెప్పిన విధంగా శంకువు ఆకారంలో పెట్టుకొని నేల మీద ఒక్క చుక్క కూడా కింద పడకుండా తీర్థాన్ని స్వీకరించాలి. ముఖ్యంగా పూజారులు కూడా తీర్థాన్ని నిర్లక్ష్యంగా భక్తులకి అందించడం లాంటిది చేయకూడదు. అది భక్తితో సేవించే పవిత్రమైన ఉదకం తీర్థం అని భక్తులతో పాటు అర్చకులు కూడా తెలుసుకోవాలి. తీర్థం సేవించే ముందు అరచేతిలో మధ్యలో గుంట వచ్చేలా బ్రొటనవేలు పైన చూపుడు వేలిని ఉంచుతాం. అంటే బ్రొటనవేలిని చూపుడు వేలతో కొంచెం నొక్కి పట్టి ఉంచుతాం. అది ఒక విధంగా శంఖం ఆకారంలో కూడా కనిపిస్తుంది. శంఖంలో పోస్తే గాని తీర్థం కాదన్నట్లు అప్పుడు అది శంఖంలో తీర్థం పోసినట్లే అవుతుంది కదా. అసలు తీసుకునేటప్పుడు చూపుడు వేలిని బొటన వేలిని అలా అమర్చి పెట్టడంలో ఇక్కడ ఇంకో విశేషం ఉంది. అదేంటంటే హస్త సాముద్రికం ప్రకారం బ్రొటనవేలు ఐహికమైన సుఖభోగాలకి, మమకార వికారాలకి కారణమైన శుక్రుడిది. అలాగే చూపుడు వేలు భగవత్ సమానుడైన జ్ఞానప్రదాత అయిన గురువుది. ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. జ్ఞానప్రదాత అయిన గురువుది కావున అందువల్ల పవిత్రమైన ఈ పాపహరణమైన ఆ తీర్థాన్ని తాకి లేదా అందులో మునిగి ఐహికమైన వాంఛలన్నీ పోగొట్టుకోమని దైవాన్ని, ఆ దైవ సమానమైన గురు అనుగ్రహం దీవెన ఉంటేనే పోతాయనే భావనతో గురువైన చూపుడు వేలుతో శుక్రుడు బొటనవేలుని మడచి నొక్కి పడ తీర్థం ఇవ్వడం పుచ్చుకోవడం వెనుక ఇంత విషయం ఉందని మన పండితులు మనకి తెలియజేస్తున్నారు. ఈ వీడియోలోని సమాచారం మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మేము చేసే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.